Hi guys, hi everyone. చూడండి, మనము గణిత శాస్త్ర బోధనా పద్ధతులు చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ఐదు వీడియోలు మనము చెప్పుకోవడం జరిగింది. ఐదు వీడియోలలోనూ నాలుగు పాఠాలు కవర్ చేయడం జరిగింది. అవన్నీ ప్లేలిస్ట్లో ఉన్నాయండి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఓపెన్ చేసి చూడొచ్చు. ఇక ఐదవ పాఠముగా గణిత శాస్త్ర బోధనా పద్ధతులు, గణిత శాస్త్ర బోధనా పద్ధతుల నుంచి మనము బిట్స్ కవర్ చేయబోతూ ఉన్నాము. గణిత శాస్త్ర బోధనా పద్ధతులు ఎనిమిది. ఒకటి, అన్వేషణ పద్ధతి. రెండు, ప్రయోగశాల పద్ధతి. మూడు, ఆగమన పద్ధతి. నాలుగు, నిగమన పద్ధతి. ఐదు, విశ్లేషణ పద్ధతి. ఆరు, సంశ్లేషణ పద్ధతి. ఏడు, ప్రకల్పన పద్ధతి. ఎనిమిది, సమస్య పరిష్కార పద్ధతి. అన్వేషణ పద్ధతి, ప్రయోగశాల పద్ధతి, ఆగమన పద్ధతి, నిగమన పద్ధతి, విశ్లేషణ పద్ధతి, సంశ్లేషణ పద్ధతి, ప్రకల్పన పద్ధతి, సమస్య పరిష్కార పద్ధతి. ఉపాధ్యాయునికి విద్యార్థులకు ఎలా బోధించాలి, ఆ కళను ఎలా అభివృద్ధి చేసుకోవాలి అని తెలిపేది బోధనా పద్ధతులు. ఉపాధ్యాయునికి విద్యార్థులకు ఎలా బోధించాలి, ఆ కళను ఎలా అభివృద్ధి చేయాలి, చేసుకోవాలి అని తెలిపేది బోధనా పద్ధతులు. అన్వేషణ పద్ధతిని రూపొందించింది ఎవరు? Armstrong. Armstrong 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 England దేశస్థుడు, రసాయన శాస్త్రాచార్యుడు. అన్వేషణ పద్ధతిని హ్యూరిస్టిక్ పద్ధతి అని కూడా అంటారు. హ్యూరిస్టిక్ అనే పదం గ్రీకు భాషలోని హ్యూరిస్కో అను పదం నుండి పుట్టింది. హ్యూరిస్కో లేదా హ్యూరిసెస్ అనే పదానికి అర్థం నేను కనుగొంటాను. విద్యార్థికి ప్రశ్నలు, సమస్యలు ద్వారా దారి చూపే పద్ధతి అన్వేషణ పద్ధతి.
ఉపన్యాస పద్ధతికి వ్యతిరేకమైన పద్ధతి అన్వేషణ పద్ధతి. ఉపన్యాస పద్ధతికి వ్యతిరేకమైన పద్ధతి అన్వేషణ పద్ధతి. విద్యార్థి చురుగ్గా ఉండి ప్రత్యక్షంగా పాల్గొనేది అన్వేషణ పద్ధతి. గణిత బోధనలో బోధించే విధానాలను తెలియజేసేది అన్వేషణ విధానం. బృంద బోధనలో బోధన అన్వేషణ నిపుణతను పెంచడానికి ఉపయోగపడేది అన్వేషణ పద్ధతి. ఉపాధ్యాయుని పాత్ర స్నేహితుడిగా, మార్గదర్శకుడిగా, తత్వవేత్తగా ఉండే పద్ధతి అన్వేషణ పద్ధతి. విద్యార్థులకు ఉపాధ్యాయునికి మధ్య సర్వదా మంచి సంబంధం ఉంటుంది అనే సుగుణం గల బోధనా పద్ధతి అన్వేషణ పద్ధతి. విద్యార్థులలో పరిశోధన చైతన్యం చేసే పద్ధతి అన్వేషణ పద్ధతి. విద్యార్థులలో పరిశోధన చైతన్యం చేసే పద్ధతి అన్వేషణ పద్ధతి. సవ్యమైన మార్గదర్శకత్వాన్ని ఉపాధ్యాయుడు ఇవ్వకపోతే విద్యార్థికి నిరుత్సాహం, నిస్పృహ కలుగుతాయి అనే పరిమితి గల బోధనా పద్ధతి అన్వేషణ పద్ధతి. విద్యార్థి బుద్ధి, శక్తి సామర్థ్యాలు పూర్తిగా పరిగణలోకి తీసుకునే బోధనా పద్ధతి ప్రయోగశాల పద్ధతి. ప్రయోగశాల పద్ధతి ఏ ఏ సూత్రాలపై ఆధారపడి ఉంటుంది? చేయడం ద్వారా నేర్చుకొనుట, పరిశీలన ద్వారా నేర్చుకొనుట. ఆగమన విధానం విస్తరణగా భావింపబడే బోధనా పద్ధతి ప్రయోగశాల పద్ధతి. ఆగమన విధాన ప్రయోగాత్మక భాగాన్ని ఏమంటారు? ప్రయోగశాల. ఆగమన విధాన ప్రయోగాత్మక భాగాన్ని ఏమంటారు? ప్రయోగశాల.
ప్రయోగశాల పద్ధతి ఏ సిద్ధాంతంపై ఆధారపడి ఉంటుంది? మూర్తిమత్వం నుండి మూర్తత్వం నుండి అమూర్తత్వం. మూర్తత్వం నుండి అమూర్తత్వం. ప్రయోగశాల పద్ధతి వల్ల ఉపయోగం: విద్యార్థి గణిత సత్యాల అన్వేషకుడిగా మారును. ఏ పద్ధతి గణిత శాస్త్రాంశాల వినియోగానికి ప్రాముఖ్యాన్నిస్తూ ఆవిష్కరణల సహజ విధానానికి దారితీస్తుంది? ప్రయోగశాల పద్ధతి. విజ్ఞాన శాస్త్రం, గణిత శాఖలతో సహసంబంధానికి అవకాశం కల్పించే బోధనా పద్ధతి ప్రయోగశాల పద్ధతి. విద్యార్థిలో వైజ్ఞానిక విచారణ, పరిశోధనల అలవాటును పెంపొందించే పద్ధతి ప్రయోగశాల పద్ధతి. పెట్టుబడి కాలము అను అంశమునకు సంబంధించిన సమస్యలను చేయు విధానంలో ఇమిడి ఉన్న సూత్రము అన్వేషణ విధానం. సూత్రీకరణ లేదా ప్రతిస్థాపన లేదా అనుగమన లేదా అనుమానోపపత్తి అను పేర్లు కలిగిన పద్ధతి ఆగమన పద్ధతి. ఆగమన పద్ధతిని ప్రచారం చేసిన వారు పెస్టాలజీ. ఆగమన పద్ధతిని ప్రచారం చేసిన వారు పెస్టాలజీ. ఆగమన పద్ధతిపై ఆధారపడే అభ్యాస కృ సూత్రాలు మూర్త విషయాల నుండి అమూర్త విషయాలకు రెండు, ప్రత్యేక అంశం నుంచి సాధారణ అంశంకు మూడు, ఉదాహరణల నుండి సూత్రాలకు. తగినన్ని మూర్త ఉదాహరణల సాయంతో ఒక సూత్రం రాబట్టే పద్ధతి ఆగమన పద్ధతి. గణితం నేర్చుకోవడానికి సహజమైన పద్ధతి ఆగమన పద్ధతి. బారువడ్డీ ప్రకారం వడ్డీ కనుక్కోవడానికి సూత్రాన్ని ఆవిష్కరించే పద్ధతి ఆగమన పద్ధతి. వృత్తం చుట్టుకొలత దాని వ్యాసానికి పై రెట్లు అనే సూత్రాన్ని నిరూపించుటకు వాడవలసిన బోధనా పద్ధతి ఆగమన పద్ధతి.
ఏ ఒక సమితి, N of A is equal to K అయితే ఏ సమితికి ఏర్పడే ఉపసమితుల సంఖ్య అనే నియమం రాబట్టుటకు అనువైన బోధన పద్ధతి ఆగమన పద్ధతి. త్రిభుజంలోని మూడు కోణాల మొత్తం నూట ఎనభై అను సూత్ర స్థాపనకు అనువైన బోధనా పద్ధతి ఆగమన పద్ధతి. ఆగమన పద్ధతి ఏ స్థాయి విద్యార్థులకు తగినది? ప్రాథమిక స్థాయి విద్యార్థులకు. ఆగమన పద్ధతి ద్వారా కనుగొన్న సూత్రాన్ని నిరూపించే పద్ధతి నిగమన పద్ధతి. ఆగమన పద్ధతి ద్వారా కనుక్కున్న సూత్రాన్ని నిరూపించే పద్ధతి నిగమన పద్ధతి. నిగమన ఉపగమాన్ని ప్రచారం చేసినవాడు కొమినియస్. నిగమన పద్ధతి ఆధారపడే అభ్యసన సూత్రాలు మూడు. సామాన్యం నుంచి ప్రత్యేక అంశానికి, రెండు అమూర్తం నుండి మూర్తత్వానికి, మూడు సూత్రం నుండి ఉదాహరణకు. గణిత ఉపాధ్యాయుడు తరగతి గదిలో ఎక్కువగా ఉపయోగించే బోధనా పద్ధతి నిగమన పద్ధతి. అభ్యసన పునశ్చరణ స్థాయిలకు తగిన ఉపగమం నిగమన ఉపగమం. నిగమన ఉపగమం ఏ స్థాయి విద్యార్థులకు తగింది? ఉన్నత స్థాయి. నిగమన పద్ధతి వలన కలిగే నష్టం విద్యార్థిలో హేతువాదం, ఆలోచనా శక్తి, ఆవిష్కరణ శక్తులు వికసించవు. ఒక క్రమ వృత్తాకార స్తూపం భూవ్యాసార్థం ఇరవై సెంటీమీటర్లు, దాని ప్రక్కతల వైశాల్యం పదకొండు వందల ఇరవై చదరపు సెంటీమీటర్లు అయినా దాని ఎత్తు ఎంత అనే సమస్యను బోధించడానికి అనువైన పద్ధతి నిగమన పద్ధతి. ఒక సమస్యను చిన్న చిన్న భాగాలుగా విడదీయడం విశ్లేషణ. సారాంశం నుండి దత్తాంశంకు దారితీసే పద్ధతి విశ్లేషణ పద్ధతి. తెలియని విషయం నుండి తెలిసిన విషయానికి పోయే పద్ధతి విశ్లేషణ పద్ధతి.
కలిసిపోయి క్లిష్టంగా ఉన్న వాటిని విడదీయడం వల్ల వాటి అసలు స్వరూపం తెలిసి సాధనను సులభం చేయడం విశ్లేషణ. విశ్లేషణ పద్ధతి వలన ఉపయోగం సంపూర్ణమైన అవగాహనకు దోహదపడుతుంది. విద్యార్థులలో అవగాహన, తార్కిక జ్ఞానం, ఒరిజినాలిటీ అంటే ఉపజ్ఞత పెంపొందించే బోధనా పద్ధతి విశ్లేషణ పద్ధతి. రేఖాగణితంను బోధించుటకు ఎక్కువగా ఉపయోగపడేది విశ్లేషణ పద్ధతి. సమాంతర చతుర్భుజాన్ని ఏ కర్ణం అయినా సమద్విఖండన చేస్తుంది అని నిరూపించుటకు అనువైన పద్ధతి విశ్లేషణ పద్ధతి. వర్గ సమీకరణాల సాధన సాధనలను బోధించడానికి అనువైన బోధనా పద్ధతి విశ్లేషణ పద్ధతి. Three P plus four M is equal to twenty five, four P plus three M is equal twenty four అనే రెండు సమీకరణాలను సాధించడానికి ఉపయోగపడే పద్ధతి విశ్లేషణ పద్ధతి. విడివిడిగా ఉన్న అంశాన్ని కలిపి ఏకం చేయడం సంశ్లేషణ. విడివిడిగా ఉన్న అంశాన్ని కలిపి ఒకే అంశంగా చేయడం సంశ్లేషణ. తెలిసిన వాటి నుండి తెలియని వాటికి పయనించే పద్ధతి సంశ్లేషణ పద్ధతి. గ్రంథ రచయితలు గ్రంథ రచనలో ఉపయోగించే పద్ధతి సంశ్లేషణ పద్ధతి. సమస్య సాధనలో సోపానాలను క్లుప్తంగా వరుస క్రమంలో రాయడానికి ఉపయోగపడే పద్ధతి సంశ్లేషణ పద్ధతి. నేర్చుకోవలసిన జ్ఞానాన్ని సమస్యాపూర్వకంగా ఇచ్చి దాని సాధనమే లక్ష్య సాధనంగా ఉండే పద్ధతి సమస్య పరిష్కార పద్ధతి.
సమస్య పరిష్కారం వల్ల వ్యక్తిలో ఏర్పడేవి వ్యక్తి నిష్ఠత, సామర్థ్యాలు. సమస్య పరిష్కార పద్ధతులేవి? నాలుగు. ఒకటి, విశ్లేషణ పద్ధతి. రెండు, సదృశ పద్ధతి. మూడు, ఆశ్రయాల సంబంధాల పద్ధతి. నాలుగు, రేఖాచిత్ర పద్ధతి. సమస్య పరిష్కార విధానంలోని సోపానాలు ఏడు. ఒకటి, సమస్యను గుర్తించడం. రెండు, సమస్యను నిర్వచించడం. మూడు, కావలసిన సమాచారాన్ని సేకరించడం. నాలుగు, సమాచారాన్ని వ్యవస్థీకరించడం. ఐదు, తాత్కాలిక పరిష్కారాన్ని ఏర్పాటు చేసుకోవడం. ఆరు, సరైన సాధనను పొందడం. ఏడు, ఫలితాలను సరిచూడడం. సమస్య పరిష్కార పద్ధతిలో ఆరవ సోపానం సరైన సాధనను పొందడం. విద్యార్థులకు సహజ సిద్ధమైన వాతావరణాన్ని కల్పించి విద్యకు జీవితానికి గల అవినాభావ సంబంధాన్ని చూపించడం ప్రకల్పన పద్ధతి. ప్రకల్పన పద్ధతి. ప్రకల్పన పద్ధతి ఏ వాదం నుండి ఉద్భవించింది? వ్యవహారిక సత్తావాదం. ప్రకల్పన పద్ధతిని రూపొందించిన వారు John Dewey. John Dewey. Project అంటే సహజ వాతావరణంలో ముందుకు సాగే హృదయపూర్వకమైన కృషి అని నిర్వచించింది కిల్ ప్యాట్రిక్. ప్రాజెక్టు అంటే సహజ వాతావరణంలో పూర్తి చేయబడే సమస్య అని నిర్వచించింది స్టీవెన్సన్. ప్రాజెక్టు అంటే పాఠశాలలోకి దిగుమతి చేయబడ్డ నిజ జీవితం అని అన్నది బెలార్డ్.
ప్రాజెక్టులను మేధా సంబంధమైన, భౌతిక సంబంధమైన ప్రాజెక్టులుగా విభజించినవాడు స్టీవెన్సన్. ప్రాజెక్టులను ఉత్పత్తిదారుల ప్రాజెక్టు, వినియోగదారుల ప్రాజెక్టు, సమస్య ప్రాజెక్టు, శిక్షణా ప్రాజెక్టులుగా విభజించినవాడు కిల్ ప్యాట్రిక్. ప్రకల్పన పద్ధతిలోని సోపానాల సంఖ్య ఆరు. ఒకటి, పరిస్థితులను కల్పించడం. రెండు, ప్రాజెక్టును ఎంచుకొని లక్ష్యాన్ని వివరించడం. మూడు, ప్రణాళిక రచన. నాలుగు, అమలుపరచడం. ఐదు, మూల్యాంకనం. ఆరు, నివేదిక. ప్రాజెక్టు ఫలితం దేనిపై ఆధారపడుతుంది? ప్రణాళిక రచనపై. సంసిద్ధత, అభ్యసన ఫలిత సిద్ధాంతాల మీద ఆధారపడి ఉండే బోధనా పద్ధతి ప్రకల్పన పద్ధతి. ఉపాధ్యాయుని పాత్ర చాలా కష్టతరమైనది అనే పరిమితి గల బోధనా పద్ధతి ప్రకల్పన పద్ధతి. గణిత శాస్త్ర ఉపాధ్యాయునిగా క్యాలెండర్ తయారీని ఏ పద్ధతిలో బోధిస్తావు? ప్రకల్పన పద్ధతి. గ్రంథాలయ నిర్వహణ బోధనకు అనువైన పద్ధతి ప్రకల్పన పద్ధతి. దీంతో ఐదో పాఠానికి సంబంధించినటువంటి, అంటే గణిత శాస్త్ర బోధనా పద్ధతులకు సంబంధించినటువంటి బిట్స్ కంప్లీట్ చేయడం జరిగింది. నెక్స్ట్ మరొక వీడియోలో మనము సమర్థవంతమైన గణిత చో బోధనకు ప్రణాళిక అనేటటువంటి ఆరవ పాఠమును మనము చెప్పుకుందాము. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా?